నమస్తే అండి, నా పేరు Jayashree. డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ patriji కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందామండి. నా ధ్యాన జీవితం నేను టూ థౌజండ్ టెన్లో వచ్చానండి. నాకేం తెలీదు, కానీ మా నాన్నగారికి హెల్త్ త్రీ డేస్ నిమ్స్లో హాస్పిటల్లో కోమాలో ఉన్నారండి. మూడు రోజులు ఏమాత్రం ఉలుకు లేదు పలుకు లేదనమాట. మా అమ్మగారు చెప్పారు, meditation చెయ్యమ్మా, నాన్న బాగుంటది అని ఒక సలహా ఇచ్చారు. హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో అక్కడ ఉండనివ్వరు కదా అని మేము ఇంటి దగ్గర కూర్చొని నాకు ధ్యాన పరిచయం చేసింది లలితా మేడం. ఆవిడకు చెప్పగానే meditation చెయ్యమ్మా, నువ్వు మీ నాన్నగారు బాగుంటారు అని చెప్పారు. వాళ్ళ అమ్మాయి కూడా meditation చేస్తుంది. మేము ఇక్కడ చేస్తామా అంటే మీరు అక్కడ చెయ్యండి అని చెప్పారు. అప్పుడు నాకు స్టార్ట్ అయింది. మా నాన్నగారి కోసం అని ఫస్ట్ సిట్టింగ్ లో గంట సేపు చేశాను. చేసిన తర్వాత సెకండ్ రోజు మా నాన్నగారు లేచారు. మూడో రోజు కల్లా ఇంటికొచ్చారు. ధ్యానంలో ఇంత శక్తి ఉంది అని అప్పటి వరకు నాకు తెలీదు. అప్పుడు స్టార్ట్ చేసిన ధ్యానము ఇప్పటి వరకు కూడా వదలలేదు. ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఇంట్లో వాళ్ళకి ఇష్టమున్నా ఇష్టం లేకున్నా అది నాకు మంచి అనిపించింది. ధ్యానం చేయడం వల్ల రిలాక్స్గా ఉండడము, మైండ్ పీస్ఫుల్గా ఉండడము, నా ఆలోచనలో మార్పులు రావడము, ఇలా పది సంవత్సరాలు అలా చేస్తూనే ఉండేదాన్ని. ధ్యాన మహాచక్రానికి వచ్చేదాన్ని. ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా కూడా నేను అసలు జ్వరం వచ్చింది అనే ఆలోచన లేకుండా meditation చేసుకుంటూ ఏ ఎన్నో కర్మ సిద్ధాంతాలు ఉంటాయి కదా, అవన్నీ నాకు క్లియర్ అయిపోతున్నాయి అనే భావంతో మెడిటేషనే చేసేదాన్ని. నో మెడిసిన్ నో డాక్టర్ అని patriji గారు చెప్పిన ఆదర్శ సూత్రాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆచరించడం నేర్చుకున్నాను. ధ్యాన మహాచక్రంలోకి వస్తే ఎంతో ఆనందం. పత్రి సార్ చెప్పారు, ఇదే అసలైన కుటుంబం, ఆత్మ కుటుంబం, ఇది మీ తల్లిగారిల్లు అని చెప్పారు. ఆ అలాంటి ఆనందాన్ని నేను అక్కడ పొందాను. పది రోజులు ధ్యాన మహాచక్రం ఉన్నప్పుడు పది రోజులు ఆ ఆనందంలో విహరిల్లాను. ఆ ఆనందాన్ని ఇంకా ఇంకా పెంపొందించుకోవడాన్ని ధ్యానం మాత్రం ఆపలేదు. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్నో సిచ్యువేషన్లు ఫేస్ చేయడానికి కూడా ధైర్యం అనేది వచ్చింది నాకు. ప్రతిదీ సత్య మార్గం అనేది మనము ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ప్రతి పరిస్థితిని మనము ఎలా ఫేస్ చేయాలి అనేది అర్థమైంది. ఆ ధ్యానాన్ని నేను ఇంకా వదలలేదు. అలా చేస్తూ చేస్తూ ఉన్నా, ఎవరికి ఇష్టమున్నా ఇష్టం లేకున్నా నా కోసం నేను చేస్తున్నా అనే భావనతోటి ఎప్పుడూ ప్రతి క్షణం చేసుకుంటూనే ఉన్నాను. సేవ చెయ్యాలే అనే భావన వచ్చినప్పుడు తెలిసిన వారికి చెప్తూ గుడి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసేదాన్ని. వాకింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టు కింద కూడా కూర్చొని ధ్యానం చేసేదాన్ని. చేయడం అనేది అలవాటు చేసుకున్నాము. చేసిన తర్వాత అది వదిలనిపించదు. ఒక స్వీట్ తిన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో అలాంటి ఆనందాన్ని పొందుతూ ఎటు వెళ్ళినా, ఏ ఫంక్షన్కు వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రకమైన ఎన్నో మాటలు, అపోహాలు కూడా వస్తుంటాయి. కానీ ఈ ఆధ్యాత్మికంగా వచ్చిన తర్వాత మనలో ఆ అపోహాలు మనం కూడా ఆ టైంలో ఆలోచించాము అనే భావన నేను తొలగించుకున్నాను. అక్కడ మనం ప్రతిదీ మనం మిర్రర్ లాగా భావించాలనేది నాకు అర్థమైంది. ఆ మిర్రరు మనకు ఏంటంటే మనం అద్దం లాంటి వాళ్ళమే. ఒక ఒకానొక క్షణంలో మనం కూడా అలాగే ఆలోచించాము అనేది అర్థమయ్యి మార్పులు తెచ్చుకోవడానికి మనకు మనం ప్రయత్నం చేయడానికి ఈ ధ్యానం నాకు ఉపయోగపడింది. ఏ ఫీవర్ వచ్చినా, తలనొప్పి వచ్చినా, ఎటువంటి పెయిన్ వచ్చినా కూడా ఓకే వచ్చిందా, ఏం చెప్పావు, ఏం తెలుసుకుంటున్నాను, దీనివల్ల జ్ఞానోదయము చేసుకోవడానికే వస్తది. ప్రతి టాస్క్ కానీ, ప్రతి ఎగ్జామ్ కానీ, మరి పిల్లలు పరీక్ష రాయడానికి ఎలా వెళ్తారో మన జీవితంలో కూడా మనము ఎన్నో నేర్చుకోవాలి. ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయకున్నా, అంగీకరించకున్నా కూడా నా జీవితాన్ని నేను ఇలా డిజైన్ చేసుకున్నాను, నేను ఎందుకు అంగీకరించకూడదు, నేను ఎంతో అద్భుతంగా నా జీవితాన్ని నేను ఆనందంగా ఎలా మలుచుకోవాలి అనే ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా ప్రయోగాలు, ప్రాక్టికల్స్ చేయడం ప్రయత్నించాను. ఇంట్లో వాళ్ళు సరిగా లేకపోయినా ఓకే, ఎందుకు లేరు, నా ఆలోచన, నా భావన ఎలా ఉంది, నా ఆలోచన ఎలా ఉంది, నా దృష్టి, నా దృష్టి లోపం కూడా అయ్యో నీది ఇలా ఉంది అని నా ఇన్నర్ నుండి నేను తెలుసుకుంటూ నా పిల్లలు కూడా నా నాకు ఎన్నో గుణపాఠాలు నేర్పించారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనము ఇక్కడికి వచ్చి నేర్చుకోవడానికే వచ్చాము. కానీ మనం ఏం చేస్తున్నాము, దృష్టికోణంలో కాకుండా నా ఇన్నర్ సృష్టికోణంతో ఫాలో అవుతూ ఉంటే నా జీవితము నాకు ఆనందంగా ఉంటుంది. ఇదే అసలైన ఆనందంగా భావిస్తూ ప్రతి క్షణము ఎరుకతో, ఏ కళ్ళు మూసుకున్నప్పుడే ధ్యానం కాదు, కళ్ళు తెరిచినప్పుడు కూడా ఎరుకతో చెయ్యాలి అనే ఆలోచన కొంతమంది masters Shailaja madam, Premnath sir, Patri sir, Lakshmi madam, Newton sir అందరి ద్వారా నేను నేర్చుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా నా గురువులే అనే భావన వచ్చేసింది. నా భర్త కావచ్చు, నా పిల్లలు కావచ్చు, మా అమ్మ నాన్న కావచ్చు, మా చెల్లెళ్ళు, ఆ తమ్ముడు, మా అత్తగారి ఫ్యామిలీ కావచ్చు, అందరు మనం టీచింగ్ చేసుకోవడానికే వచ్చాము ఇక్కడికి. కానీ వాళ్ళు అన్నప్పుడు మరి నేను ఎందుకు నొచ్చుకోవాలి?
అర్థం చేసుకునే విధానంలో నేను మార్పులు తీసుకొచ్చుకున్నాను. ఆ అర్థవంతమైన జీవితాన్ని జీవించడానికే వచ్చాను. కానీ ఎందుకు మనకు కోపం, ఎందుకు ద్వేషం, ఎందుకు రాగం, ఎందుకు అనే ఇలాంటి భావనలన్నీ కూడా మనం ఒక ఒక చర్చ జరుగుతుంది. జరిగినప్పుడు ఏం జరిగింది, ఏంటిది అని నేను రియలైజేషన్ అవ్వడానికే నాకు వచ్చింది. ఓకే, నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తూ నా జీవితాన్ని నేను మలుచుకోవాలి అనే ప్రయత్నాలు చేస్తూ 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 సాధన చేస్తూ ఉంటే అవన్నీ తొలగిపోతాయి. నీటి పొరల్లాగా, ఉల్లి పొరల్లాగా ఎన్నో ఉల్లి పొరలు పెట్టుకొని వచ్చాము. ఆ ఉల్లి పొరలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగించుకుంటూ ఆత్మస్థైర్యంగా ఆత్మతో ఏకమవుతూ ఎంతో అద్భుతంగా జీవిస్తున్నాను. నా శరీరంతో నేను స్నేహభావం ఎలా చేసుకోవాలి, ప్రతి కణము ప్రతి అణువు మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తూ ఉంటది. కానీ మనము అవి వినిపించుకోవట్లేదు. చిన్నపిల్లలు చూడండి, ధ్యానంలో కూర్చోబెట్టగానే ఎంత చక్కగా వాళ్ళు కళ్ళతో మాట్లాడతారు, చెవులతో మాట్లాడతారు, చేతులతో మాట్లాడతారు, చెట్లతో మాట్లాడతారు, జంతువులతో మాట్లాడతారు. అది ఎలా చేసుకోవాలి అని నేను నేర్చుకున్నాను. ప్రతిదీ మనము చేస్తూ ఉంటేనే వస్తుంది. ఇప్పుడు అన్నం వండుకోవాలి అంటే బియ్యము గిన్నెలో పోయాలి, నీళ్లు సరైన నీళ్లు పోయాలి. స్టవ్ దగ్గర పెట్టినా కూడా అవ్వదు, స్టవ్ కూడా ఆన్ చేయాలి. ఆ స్టవ్ ఆన్ చేసి దానికి సమ్ టైం అయినాకనే అవుతుంది కదా. అలాగే మనము కూడా సాధన చేస్తూ కొంచెం టైం జరుగుతూ ఉంటుంది. ఆ టైం వరకు మనకు సహనంగా ప్రవర్తించే విధానం నేర్చుకోవచ్చు. సహనం అనేది ఎవ్వరికీ లేకుండా, పేషెన్స్ లేకుండా తొందరగా అవ్వాలి తొందరగా అవ్వాలి అంటారు. తొందరగా అవుతుందా అండి? బియ్యం పెట్టినా వెంటనే ఒక్క నిమిషంలో కాదు కదండి. అలాగే మనం సహనం అనేవి నేర్చుకోవచ్చు ఈ ధ్యానం ద్వారా, ప్రేమతత్వం నేర్చుకోవచ్చు. మనము ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అనేది patriji గారు మనకు తెలియచేసినవి. ఈ మూడు ఎన్నో పుస్తకాలు చదివాము. పుస్తకాల ద్వారా కూడా మనము ఎంతో జ్ఞానాన్ని పొందొచ్చు. నేను ఆత్మాయణం బుక్ చదివాను, సీతాయనం బుక్ చదివాను, thousand seeds of joy book చదివాను, జీవాత్మ ప్రపంచ నియమాలు చదివాను. ఒక్కొక్క పుస్తకం చదువుతూ ఉంటే నా అంతరంగ ప్రయాణం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని మనం ఏం చేస్తున్నామంటే ధ్యానం చేస్తున్నాము. ఆచరించాలి, పుస్తక పఠనం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం పాటించాలి. మన అంతరంగంగా నేను ఈ రోజు ఎలా ఉన్నానో మనకు మనము, శ్రీనివాసరావు గారు చెప్తారు, patriji గారి యొక్క అల్లుడు, ప్రతిరోజు మీరు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చెక్ చేసుకోండి, ఎవరి మీదైనా ద్వేషం పెంచుకున్నారా, ఎవరి మీద ప్రేమతత్వం పెంచుకున్నారా అని చెక్ చేసుకొని ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు మీరు క్లియర్ చేసుకోండి, క్షమాపణ చెప్పుకోండి. క్షమాతత్వంతో మనలో ఎన్నో ఎన్నో కర్మ క్రియలన్నీ కూడా క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక చిన్న పిల్లలు చూడండి, వాళ్ళని దగ్గర తీసుకుంటే ఎంత ప్రేమగా ఉంటారో, అలాగే పెద్దవాళ్ళతో కూడా ఏదన్నా తప్పు చేస్తే సారీ చెప్తే వాళ్ళలో అవును అయ్యో సారీనా అని చెప్పి అంటారు, ఓకే it's okay అంటారు. అలా చెప్పకుండా వాళ్ళ మీద ద్వేషం పెంచుకుంటే ఏమవుతుందండి, మన బాడీ పొల్యూషన్ అవుతుందండి. ఆ పొల్యూషన్ అవుతుందా లేదా అని మనకు మనం చెక్ చేసుకోవాలి, ఎవరో వచ్చి చెప్పరండి. అదంతా నేను తెలుసుకుంటున్నానండి సాధన ద్వారా. నా యొక్క అంతరంగం యొక్క శుద్ధి ఎలా చేసుకోవాలి అనేది చక్కగా నేను ఆచరిస్తున్నానండి. లైఫ్ యూనివర్సిటీ ద్వారా అక్కడ నేను ఎన్నో నేర్చుకున్నానండి. అక్కడ టీం మెంబర్స్ అందరూ యాక్సెప్టెన్సీ ఎలా ఉంటది అని నాకు ప్రతి ఒక్కరి దగ్గర నుండి నేర్చుకుంటున్నానండి. ఆ నేర్చుకోవడంతోనే మనము ఎంతో ఆత్మోన్నతికి అసలు సిసలైన సత్య మార్గంలో సత్ప్రవర్తనతో సదృష్టితో నేర్చుకుంటున్నానండి. అదే మనము ఈ యొక్క ఈ భూమండలంలో జీవించడానికి వచ్చామండి. ఫ్యామిలీలతో ఆనందంగా ఉండొచ్చు, భూ ప్రపంచంలో కూడా ఆనందంగా ఉండొచ్చు. మనం బయటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు అట్టన్నారు ఇట్టన్నారు అంటారు అనుకుంటారు. పత్రి సార్ ఏం చెప్పారు, వాళ్ళు ఎట్టంటేంది అట్టన్నారు ఇట్టన్నారు కాదంటే నువ్వెట్టున్నావో చూసుకో అని చెప్పారు పత్రి సార్. అది కరెక్టే కదండి, మనం ఎట్లున్నామో చూసుకోవాలి కానీ వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు అని వాళ్ళ భావనలు మనం ఎందుకు ఆలోచించాలండి? గురుగారు చెప్తారు, నువ్వు ప్యూరిటీగా ఉండేదుంటే నీ చుట్టూ కూడా అదే తత్వంగా ఉంటారు. నీ అంతరంగం ప్యూరిటీగా లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ప్యూరిటీ అనిపించరు. నీ ఇన్నర్ జర్నీ అవుటర్ జర్నీ అని చెప్పారు. ఇన్నర్ జర్నీ క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు పత్రి సార్ చెప్పారు, sir inner journey inner journey అని అందరూ చేపిస్తున్నారు కదా, ఏం సార్ అంటే ఇన్నర్ జర్నీ ఎలా ఉంటుందో అవుటర్ జర్నీ అలానే ఉంటది. ఆ ఆన్సరు నాకు ఇప్పటి వరకు అర్థమైంది. అంటే ఎంత అద్భుతమైన గురువులు చెప్పే ప్రతి ఒక్క ఆనిముత్యము మనల్ని చక్కటి మల్లె పూల బాటలాగా ఉపయోగపడుతుంది. కానీ మనమేం చేస్తాము, ఆ పూల బాటను వదిలి ముళ్ళ బాటను పట్టుకుంటున్నాము మిత్రులారా. పూల బాటను పట్టుకోవాలి, గురువులు చెప్పింది ఆచరించాలి. గురువుల దగ్గరకు పోయి శిష్యుల్లాగా ఒక బిడ్డలాగా మనం ప్రవర్తిస్తూ ఉంటే ఆ గురువుల దగ్గర ఎన్నో ఆనిముత్యాలు ఉంటాయి. ఆ ఆనిముత్యాలను మనము ఆచరిస్తూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆ పూల మాలలాగా మనం వేడు వేసుకోవాలి. ఈ మనం ఏమైనా నగలు కాదు, ఆ ఆనిముత్యాల లాంటి మాలలు వేసుకొని ప్రేమ, కరుణ, దయ, ఆనందం, సంతోషము, ఆధ్యాత్మికత, ఎన్నో సుగుణాలు ఉన్నాయి. ఆ సుగుణాలను మన డిఎన్ఏతో మనము ద మాలలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మన డిఎన్ఏ ఎంతో అద్భుతంగా ఎన్నో జన్మల నుండి నేర్పిస్తుంది. ప్రతి జన్మ ఒక అద్భుతమైన జన్మ. కానీ మన ఆ అద్భుతమైన జన్మని ఇంకా అద్భుతంగా ఆనందంగా ఈ భూమండలంలో వికసించడానికి వచ్చాము మిత్రులారా. ఆ వికసించే తత్వమే శ్వాస మీద ధ్యాస. ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా ఎన్నో అద్భుతాలు కనబడుతున్నాయి. ఎంతో ప ప్రపంచాన్ని చూస్తున్నాము, ఎక్కడెక్కడో తిరుగుతున్నాము, ఎంతో మంది స్నేహతత్వంతో ప్రేమతత్వంతో ఆనందంగా జీవిస్తున్నాం మిత్రులారా. ఎంత ఆనందమైన సంసారం అనే నిర్వాణంలో జీవించమని పత్రి సార్ చెప్పారు. మన యొక్క వసుదైక కుటుంబంగా చెప్పారు patriji గారు. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు చెప్పారు. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆచరించాలి, అవి వినాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోజు చదువుకొని మనము ఎంతో జ్ఞానోదయం లాగా మనము నేర్చుకోవచ్చు మిత్రులారా. సార్ చెప్పారు, ఒక్కటే సొసైటీ నమ్మకండి, అన్ని సొసైటీలో తిరగండి, అన్ని నేర్చుకోండి, నేర్చుకోవాలి, చనిపోయేంత వరకు నీ శ్వాస ఉన్నంత వరకు నేర్చుకోవాలని చెప్పారు. మనము అదే చెయ్యాలి మిత్రులారా. మన శ్వాస ఉన్నంత వరకు మనము నేర్చుకోవడానికే వచ్చాము మిత్రులారా. ఆ జీవన విధానంలో ప్రతి క్షణం మనము కూర్చున్నా పడుకున్నా ఎరుకతో జీవిస్తూ ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది మిత్రులారా. ఇదే ఆనందమైన ధ్యాన దివ్య జీవితం మిత్రులారా. Thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ప్రేక్షకులందరికీ, పిఎంసి వాళ్ళకందరికీ thank you, thank you friends.